ఏప్రిల్ నెల అంటే పండుగ నెల అని చెప్పి టైటిల్ పెడుతూ బ్యానర్ పెట్టారు. ముందుగా ఈ టైటిల్ పెట్టినందుకే మీ అందరికీ జై భీములు తెలియజేస్తున్నాను. సభాధ్యక్షులు రాకేష్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు కొమ్ము రమేష్ గారు, ఈ సభకు హాజరైన అన్నదమ్ములారా, సోదరీమణి ఒకటే ఉంది, హాజరైన మీ అందరికీ నా తరఫున, కేవీపీఎస్ తెలంగాణ కమిటీ తరఫున మీ అందరికీ ముందుగా జై భీములు తెలియజేస్తున్నాను. ఏప్రిల్ నెల పండుగ నెల అని ఎందుకంటారంటే మహానుభావులు జన్మించిన నెల ఇది. ఏప్రిల్ 2వ తేదీన గోల్కొండ సామ్రాజ్యాన్ని ఏలినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న పుట్టినరోజు, సర్వాయి పాపన్న గౌడ్ పుట్టినరోజు. ఏప్రిల్ 5వ తేదీన భారతదేశం ఉప ప్రధానిగా పనిచేసినటువంటి ఒక చమర్ కులస్తుడు, చెప్పులు కుట్టే వృత్తిలో పుట్టినటువంటి బాబు జగ్జీవన్ రామ్ పుట్టినరోజు. ఏప్రిల్ 9వ తేదీన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన ఆదివాసీల ఆత్మబంధువు రామ్జీ గోండు పుట్టినరోజు. ఏప్రిల్ 11వ తేదీన ఈ భారతదేశానికి విద్య ద్వారా నాగరిక సమాజాన్ని నిర్మించవచ్చు అని చెప్పి చాటి చెప్పిన గాంధీ కంటే ముందే మహాత్మా అనేటువంటి ప్రజల చేత బిరుదు పొందినటువంటి గొప్ప మహానుభావుడు మహాత్మా జ్యోతిబా పూలే పుట్టినరోజు ఏప్రిల్ 11వ తేదీ. ఏప్రిల్ 14వ తేదీన మీ అందరికీ తెలుసు, చాలా మంది భారత రాజ్యాంగ నిర్మాత, రిజర్వేషన్ల ప్రదాత అని ఇట్లాంటి విషయాలే చెప్తాడు. కానీ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ప్రత్యేకమైన దుర్మార్గమైన క్యాన్సర్ జబ్బు కంటే, ఎయిడ్స్ జబ్బు కంటే ప్రమాదకరమైనటువంటి జబ్బుగా ఉన్నటువంటి కులం జబ్బును కూకటి వేళ్లతో పెకిలించడానికి పుట్టినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు ఏప్రిల్ 14. ప్రపంచంలో 229 దేశాలు, అంటే 230 దేశాలు. మిగతా 229 దేశాల్లో ఒక కొత్త మనిషి కనపడితే ఏం బాబు మీది ఎక్కడా, ఎక్కడి నుంచి వచ్చావని అడుగుతారు. కానీ భారతదేశంలో మొట్టమొదటి మాట మీరేమిటోళ్ళు అని చెప్పేసానంట. నువ్వు చెప్పిన కులాన్ని బట్టి గౌరవించాలా అవమానించాలని చెప్పి డిసైడ్ అవుతుంది. నువ్వెవరి కొడుకు బాబు అని చెప్పేసి అడిగితే నేను మల్లారెడ్డి కొడుకునంటే, అయ్యో మీరా బాబు రండి కూర్చోండి అని చెప్పి కుర్చేస్తా. నువ్వెవరి కొడుకు అంటే నేను మల్లయ్య కొడుకునని చెప్పేసానంటే, ఓరి నువ్వు మల్లిగాని కొడుకు వారా పొల్లగా కనపడతలేవు ఏందిరా, ఎక్కడుంటావు రా అని అంటాడు. మల్లారెడ్డి కొడుకు అయితే ఇచ్చే గౌరవం, మల్లయ్య కొడుకు అయితే మల్లిగాడి కొడుకు ఎందుకయింది, మతలాబేమి? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆలోచించమని చెప్పేసి నేను కోరుతున్నాను. ఒక గౌళ్ళ వాడెక్కడ, గొల్లల వాడెక్కడ, యాదవుల వాడ, అట్లాగే పద్మశాలిల వాడెక్కడ, ముదిరాజుల వాడెక్కడ అంటే ఊరంతా తిరగాలి.
ఒక మాదిగ వాడ ఎక్కడ అని చెప్పేసి అడగటానికి ఎవరిని అడగకుండా ఏం లేదు. ఆ చివరికి లేకపోతే ఈ చివరికి ఉంటుంది గ్యారంటీగా. ఎందుకు ఊరికి చివరిలో ఉంటది? ఎక్కడ బొడ్రాయి కానుకొని ఈ వాడ ఎందుకు లేదు? మాదిగ వాడ కానీ మాలవాడ కానీ బొడ్రాయి కానుకొని ఎందుకు లేదు? మీరు ఆలోచించాలని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను. అట్లాగే ఎక్కువ కులం తక్కువ కులం అనేటువంటిది దేశంలో వేల సంవత్సరాలుగా వేళ్ళూనుకొని పనిచేస్తా ఉన్నాయి. 6486 కులాలు ఉన్నాయి ఈ దేశంలో, 22,000 ఉప కులాలు ఉన్నాయి ఈ దేశంలో. ఇవన్నీ కూడా నిచ్చెన మెట్ల వ్యవస్థ రూపంలో ఉంటాయి. అందుకే మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంగ్లాండ్కి వెళ్తాడు. ఇంగ్లాండ్కి వెళ్ళగానే విలేకరులంతా అంబేద్కర్ని చుట్టుముడతారు. ఏమై అంబేద్కర్, ఇండియాలో కులానికి వ్యతిరేకంగా పెద్ద పోరాటం నడుపుతున్నవాట నువ్వు, కులం అంటే ఏమిటి? ఇంతకుముందు రమేష్ అన్న కూడా మిమ్మల్ని అడిగాడుగా, కులం అంటే ఏమిటి అని అంబేద్కర్ని అడిగారు విలేకరులు. అంబేద్కర్ ఎంత చాకచక్యమైన సమాధానం చెప్తున్నా తెలుసా? విలేకరుల కకావికలం అవుతారు. ఏమనంటే అంబేద్కర్, కులం ఉన్నది ఇండియాలో అయితే మీరు నన్ను ఇంగ్లాండ్లో అడుగుతున్నారు, నేను చెప్పినా అర్థం కాదు మీకు అంటాడు అంబేద్కర్. కులం ఉన్నది ఇండియాలో, నేనున్నది ఇంగ్లాండ్లో, నేను చెప్పినా మీకు అర్థం కాదంటాడు. ఎందుకంటే మీ దేశంలో కులం లేదు కాబట్టి మీకు అర్థం కాదంటాడు. అంబేద్కర్ అయ్యా వస్తుంది, వెంకన్న అంటే చివరిలో అన్న వస్తుంది, అరే ఎంకులు ఎంకటి అని చెప్పేసి పిలుస్తుంటాడు. ఇట్లా పిలవాలని చెప్పేసి ఎవడు రాశాడు? ఇది మీరు పసిగట్టాలి. ఎల్లమ్మ అంటే చివరిలో అమ్మ వస్తుంది, ఎల్లక్క అంటే చివరిలో అక్క వస్తుంది, ఏందే ఎల్లి అని చెప్పేసి పిలుస్తుంటాడు. ఇట్లా పిలవాలంటే ఎవరు చెప్పారు? ఇవి మీరందరూ ఆలోచించాలని చెప్పేసి నేను చెప్తున్నాను. మీరు ఇంతకుముందే చెప్పాడు కాబట్టి బ్రాహ్మణుల ఇళ్ల పేర్లు, వాళ్ళ ఇళ్ల పేర్లు ఎంత అద్భుతం. శ్రీరామోజీ వెంకటరామ శాస్త్రి అని చెప్పి, శర్మ అని చెప్పేసి ఇట్లాంటి పేర్లు వాళ్ళకి ఉంటాయి కదా. శ్రీరామోజు ఎంత బాగుంది ఇంటి పేరు. దళితులకు ఉన్నాయి. ఎందుకున్నాయి వీళ్ళకి? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? మామిడి చెట్ల పేర్లు, వృక్షాల పేర్లు, నదుల పేర్లు, గంగా అమృతరెడ్డి వాళ్ళ ఇంటి పేరు, మాదినేని కోటయ్య, సిద్ధినేని వెంకట్రావు వాళ్ళ ఇళ్ళ పేర్లు. ఈ ఇళ్ళ పేర్ల కాడికి వస్తే మాత్రం కుక్కలోళ్ళు, పందులోళ్ళు, కుక్కల వారి పెళ్లి పిలుపు వస్తాయి కాటు పేరు మీద. మళ్ళా నక్కలోళ్ళు, పిల్లలు, పిల్లలు, ఎలుకోళ్ళు, ఇట్లాంటి పేర్లు ఎందుకున్నాయి అని చెప్పేసి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకుంటాయి ఇవి అని చెప్పేసి ఎప్పుడైనా ఆలోచించారా అని చెప్పేసి నేను కోరుతున్నాను. తర్వాత ఒకటి భారత రాజ్యాంగాన్ని అంగీకరిస్తూ పైకి దాని మీద ప్రమాణం చేసినటువంటి పాలకులు రాజ్యాంగాన్ని అనుసరించి రిజర్వేషన్లు, విద్యా, ఉద్యోగం, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు పొందుతున్న మనందరం ఒకవైపు రాజ్యాంగాన్ని గౌరవిస్తూనే మరొక వైపున 3000 సంవత్సరాల కిందటి నాటి మనుస్మృతి యొక్క భావజాలాన్ని నరనరాన ఇంకించుకొని ఉన్నటువంటి పరిస్థితి మన వైపున ఉంది. మనుస్మృతి భావజాలానికి రాజ్యాంగ భావజాలానికి మధ్యలో అంతర్యుద్ధం జరుగుతుంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఎటువైపు నిలబడతారనేటువంటిది మీరు ఆలోచించుకోవాలి. నేను బ్రాహ్మణుడైతే నువ్వు నా కాళ్ళు మొక్కితే నువ్వు దేవుడు కాళ్ళు మొక్కినట్టే, నువ్వు నా కాళ్ళు కడిగితే నువ్వు దేవుడు కాళ్ళు కడిగినట్టే అని చెప్పేసి చెప్తుంటాడు. ఈ వ్యవస్థ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ చాతుర్వర్ణ వ్యవస్థకి మూలం ఏమిటి అంటే మనుస్మృతిలో దాగింది. మనుస్మృతిని మళ్ళీ చెప్తా, బాగా గుర్తుపెట్టుకోండి, చివరాఖరి వరకు గుర్తుపెట్టుకోండి. నేను ఏమాత్రం కష్టపడకుండా, నా చెమట చుక్క రాల్చకుండానే, మీ అందరి కష్టార్జితాన్ని నేను అడగకుండానే మీరే స్వచ్ఛందంగా తీసుకొచ్చి నా బుట్టలో వేయటం కోసం నేను రాసిన కథ పేరే ఈ దేశంలో కులం, ఈ దేశంలో మతం, ఈ దేశంలో వర్ణ వ్యవస్థ, ఈ దేశంలో దోపిడీ వ్యవస్థ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇల్లంతకుంట మొత్తానికి నేను బ్రాహ్మణుడు, ఒక్కటే కుటుంబం ఉంది మాది. నేను అర్ధరాత్రి పూట ఆలోచించి, రేపు పొద్దున్నే మీ ఊరు కీడొచ్చిందిరా, తెల్లారక ముందే సూర్యుడు బయటికి రాకముందే మీరందరూ చెట్లకు పోవాలరా, మళ్ళీ చీకటి పడ్డాక రావాలరా అని నేను ఒక్కొన్ని ఆదేశిస్తే చాలదా? అవుట్ ఇల్లంతకుంట ఊరు ఊరంతా ఖాళీ కాకపోతే అడుగు. దెబ్బకు ఖాళీ అయితే అయితా కాదా? నాకెంత పవర్ ఉందో చూసుకోండి మీరు, నాకెంత పవర్ ఉందో చూసుకోండి. నేనే శాసిస్తా మొత్తం దేశాన్ని. మీకు తెలియదు నా గురించి, ఎందుకంటే నువ్వు పుట్టినప్పుడు నువ్వు మంచి గడియల్లో పుట్టినవో లేదో నాకే ఎరక. నువ్వు ఎట్టగా మంచి గడియల్లో పుడతానవో లేదో, నీకేమైనా కీడొస్తుందో గ్రహణం పడుతుందో అన్నీ నాకే ఎరక. నువ్వు పుట్టిన తర్వాత బారసాల చేస్తే అది కూడా నేనే రావాలి. మీ ఇంట్లో అమ్మాయి మెచ్యూర్ అయి ఫంక్షన్ చేస్తావా అది నేనే రావాలి. నువ్వు ఇల్లు కట్టుకుంటావా దర్వాజా పునాది తీస్తున్నప్పుడు నేనే రావాలి, దర్వాజా ఎత్తుతున్నప్పుడు నేనే రావాలి, మళ్ళీ నువ్వు ఇంట్లోకి పోతున్నప్పుడు నేనే రావాలి, మీ ఇంట్లో అమ్మాయి పెళ్లి చేసినా నేనే రావాలి. పండుగ అంటే పెద్దలకు బియ్యం ఇచ్చే పండుగ. నేను మీ పేరు చెప్తే మీరు బాధపడతారు. నా పేరు స్కైలాబ్ బాబు. మా అయ్య చచ్చిపోయిండు. మా అయ్య చచ్చిపోయిండు. నేను పెద్దలకు బియ్యం ఇవ్వాలి. మంచిగా స్నానం చేసుకుని అడ్డబట్ట కట్టుకొని పైకి వెళ్ళి టవల్ వేసుకొని తాంబాలంలో బియ్యం పోసి నవధాన్యాలు దాంట్లో పోసి డబ్బులు వేసి పసుపు వేసి కుంకుమ వేసి అయ్యకు బియ్యం ఇస్తానికి పోయినటువంటి స్కైలాబ్ బాబు అయ్యగారికి ఇచ్చొచ్చింది. కాబట్టి నేను ఏమి చేసినా అయ్యగారికి పోతుంది.